తనదేనని దేవుడు ఒక్కమారు సెలవేయగా రెండు మార్లు ఆ మాట నాకు వినబడెను. ప్రభువ, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృప చూపించుట నీదే. అరవై రెండవ కీర్తనలో పదకొండు పన్నెండు వచనాలు ఈ మాట రాయబడింది. ఎల్ షదాయ్ బలమైన దేవుడు చెప్తున్నాడు, ఆ బలము నాదే అని. ఎప్పుడైతే ఒక గొర్రెలు కాసుకుంటున్న దావీదు ఈ మాటను విన్నాడో, రెండుసార్లు నాకు వినబడిన అంటాడు. అందుకనే సింహాన్ని చీల్చగలిగిన వాడు, ఎలుగుబంటిని చంపగలిగిన వాడు, ఈ గొలియాతుని నేలమట్టం చేయగలిగిన వాడు, తన జీవితకాలం అంతటిలో యో ఏ యుద్ధము కూడా ఓడిపోకుండా విజయం వెంబడి విజయాన్ని చూశాడు. కారణం ఏంటంటే సోర్స్ ఆఫ్ his strength తను తెలుసుకున్నాడు. బలానికి మూలము దేవుడు అని తెలుసుకున్నాడు. మన బలం కూడా ఆయనే అని ఈరోజు మరొకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్ర ప్రతిఫలం ఇచ్చేవాడు కూడా ఆయన అని చెప్తున్నాడు, కృప చూపించేవాడు కూడా ఆయన అని చెప్తున్నాడు. కాబట్టి ఆ బలం మీద ఆధారపడి మనం ఉన్నతముగా మనము తన కొరకు గొప్ప కార్యములను చేయటం గాక ప్రతి బలహీనతలో ఆయన బలము దేవుడు ప్రకటించుకొని ఆయనే మహింపరచబడును గాక. ఆమేన్.